ఇరవై నాలుగు ఆశ్రమాలు, పన్నెండు లగ్జరీ కార్లు, వంద కోట్ల రూపాయల ఆస్తి, నూట ఇరవై ఒక్క మంది మరణానికి దారితీసినటువంటి hathras bole Baba ఆస్తులను చూస్తుంటే కనుక ఖచ్చితంగా bole Baba సృష్టించినటువంటి ఈ చరిత్ర ఒక్కసారి మన రాజకీయ వ్యవస్థలోని మతపరమైనటువంటి అంశాల్లోని ప్రజల యొక్క ఒక అంధవిశ్వాసాన్ని కావచ్చు, మూఢత్వాన్ని కావచ్చు, రాజకీయ నాయకులు దాన్ని చూసి చూడనట్లు వదిలేయడము, ప్రభుత్వ యంత్రాంగంలో ఉండేటటువంటి నాయకులు, మంత్రులు దీనికి కొంతమేరకు మద్దతుగా ఉండడము, ప్రజల యొక్క విశ్వాసం ఆ కోట్ల మంది, లక్షలాది మంది ఆయా ఆశ్రమ నిర్వాహకులు కావచ్చు, ఆ మతాధిపతులు కావచ్చు, మత ప్రవర్తకులు కావచ్చు, మత ప్రవర్తలు కావచ్చు, వీళ్ళు యొక్క విశ్వాసాన్ని తమ ఓటు బ్యాంక్గా మలుచుకోవాలనేటటువంటి ప్రయత్నము. కొన్ని చోట్ల అయితే కనుక ఈ ఆశ్రమాలని తమ నల్లధనం, బ్లాక్ మనీకి ఒక మార్కెట్గా చేసుకోవటము, ఇవన్నీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు మళ్ళీ మరోసారి చర్చనీయమవుతుంది. bole Baba ఎందుకు ఇంతవరకు ఇటువంటి సంఘటనలను తరచూ చోటు చేసుకుంటున్నప్పటికీ ప్రభుత్వ యంత్రాంగాలు చట్టపరంగా చర్యలు తీసుకునేందుకు అనేక ఏర్పాట్లు ఉన్నప్పటికీ ప్రభుత్వ యంత్రాంగాలు ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నాయంటే ఖచ్చితంగా నాయకులు, అధికారంలో ఉన్నటువంటి నాయకులకి ఈ స్వాములకి మధ్య ఉండేటటువంటి ఒక గూడుపుటాణి అందామా, కుమ్మక్క అందామా, వీళ్ళకి అంటే నాకు నువ్వు నీకు నేను అనేటటువంటి క్విడ్ ప్రోకో సిస్టంలోనే ప్రభుత్వ యంత్రాంగాలు కావచ్చు, మా మంత్రులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళకి వత్తాసుగా మద్దతుగా నిలవడం వల్లనే ఇటువంటి స్వాములు విజృంభిస్తున్నారు. వాళ్ళు ప్రజాదరణని పొందుతున్నారు. ప్రజాదరణతో పాటు ప్రభుత్వ మద్దతు ఒత్తాసు లభిస్తుంది. అందువల్లనే ఈ కేసుల్లో కానీ దేంట్లో కానీ ఒక ఉదాసీనమైనటువంటి వైఖరి, తీవ్రత అంటే ఇటువంటి నూట ఇరవై నూట ముప్పై మంది మరణించేటటువంటి సంఘటనలు చోటు చేసుకునే వరకు, ఈ ఆశ్రమాల్లో అక్రమాలు పెరుగుతూ వచ్చే వరకు కూడా చూసి చూడనట్లుగా వ్యవహరించడానికి నాయకుల ప్రోద్బలము, నాయకుల కుమ్మక్కు ఉందనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇటు మన తెలుగు రాష్ట్రాల్లో సైతం మనం చూసాము, కొంతమంది స్వాములైతే తమ మట్టి, ఇప్పుడు మన bole Baba సంబంధించి చూస్తే కనుక ఆయన తిరుగాడినటువంటి ప్రాంతంలో మట్టికే పవిత్రమైనటువంటి లక్షణాలు ఉంటాయి, వాటిని తల మీద జల్లుకుంటే చాలు. ఆ సత్సంగ్ నిర్వహించినటువంటి సత్సంగంలో జలం తాగితే పాపాలు నశిస్తాయి, ఇంకా ఆయన అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. ఇటువంటి మూఢత్వాన్ని, శాస్త్రీయ విజ్ఞానం పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి మూఢత్వాన్ని ప్రోద్బలం జరుగుతోంది అంటే ప్రభుత్వం, ముఖ్యంగా వీళ్ళిద్దరూ పరస్పరం అంటే నాయకులు లేదంటే ప్రభుత్వ యంత్రాంగంలోని ఉన్నత అధికారులు ఈ ఆశ్రమాలను సందర్శించడం, స్వామి ముందు ఆ ప్రవచనకర్త ముందు మోకరిల్లడం అనేది సామాన్య ప్రజల్లో సైతం విశ్వాసం పెరగడానికి కారణమవుతుంది. అదే సమయంలో సామాన్య ప్రజలు లక్షలాది మంది వచ్చినప్పుడు ఆ ప్రజల యొక్క విశ్వాసాన్ని ఓటు బ్యాంక్గా మార్చుకోవడానికి వీళ్ళు సైతం వెళ్ళడం అంటే ఇది ఒక వలయంలా, విష వలయంలా ప్ర విజృంభించడం వల్లే వీళ్ళ యొక్క నిరంతరం ఆదరణ పొందడానికి, కోట్లాది మందిని ప్రజలను ఆకర్షించడానికి కారణమవుతుంది. ఈ ఆశ్రమంలో సంగతి చూస్తే కనుక కేవలం ఉత్తరప్రదేశే కాకుండా పక్కన ఉన్నటువంటి హర్యానా కావచ్చు, ఢిల్లీ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఈయన భక్తులు విస్తరించారంటే తొలి దశలోనే మొగ్గలోనే తుంచేటటువంటి ఏర్పాటు చేసిన, లేదంటే దాన్ని చిన్నగా పరిమితమైనటువంటి కార్యకలాపాలకే పరిధులను పరిధులను పరిమితం చేసిన ఇంతగా స్వాములు విజృంభించేటటువంటి అవకాశం ఉండదు. అందువల్ల ప్రభుత్వం తొలి దశలోనే ఇటువంటి ఆశ్రమాలపైన దృష్టి పెట్టి ఏం జరుగుతుంది అంటూ నోటీసులు ఇవ్వడం కానీ, తరచూ నిఘా పెట్టడం కానీ, పరిశీలన చేయడం కానీ, తనిఖీలు చేయడం కానీ ఇటువంటివి చేస్తే కనుక ప్రభుత్వ యంత్రాంగం తమపై దృష్టి ఉందంటే వీళ్ళు విజృంభించరు. అంతేకాకుండా భక్తులు సైతం సంఖ్య పరిమితం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక విశ్వరూపం దాల్చి ఈ విశృంఖలత్వం విశ్వరూపం దాల్చి ఇంతమంది ఇన్ని వందల మంది మరణించేటటువంటి పరిస్థితి రాకుండా చూడాలంటే నాయకులు వాళ్ళ ఆశ్రమాలకి నిరంతరం వెళుతూ వాళ్ళకి మద్దతుగా నిలవకపోతే కనుక ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళని అదుపు చేయడం సాధ్యమవుతుంది. ప్రజల్లో కూడా ఆ విశ్వాసం ఇంతింత ఒకటింత అన్నట్లుగా పెరగకుండా కంట్రోల్ చేయడానికి కూడా సాధ్యమవుతుంది. ఎప్పటికైనా మనం చాలా ఆశ్రమాల్లో వెలుగు చూస్తున్నటువంటి ఉదంతాలను చూస్తే కనుక ప్రభుత్వంలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అక్రమాలకి, అక్రమ నిధులు కావచ్చు, తర్వాత విదేశీ మారక ద్రవ్యం కావచ్చు, బ్లాక్ మనీ కావచ్చు, వీటికి ఆశ్రమాలు అనేటటువంటి ఒక సేఫ్ జోన్గా, సేఫెస్ట్ హెవెన్గా మారుతూ ఉన్నాయి. వాటిని వాళ్ళకి విరాళాలు ఎక్కడి నుంచి వచ్చాయో చూపించాల్సినటువంటి పరిస్థితి లేకపోవడం వల్ల వీళ్ళ అక్రమ నిధుల్ని దాన్ని దాచేసుకునేందుకు కూడా ఆశ్రమాధిపతులను ఆశ్రమి ఆశ్రయిస్తున్నటువంటి ఉదంతాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఎప్పటికైనా పెద్ద సంఘటన చోటు చేసుకుంది కనుక ప్రభుత్వాలకి చిత్తశుద్ధి ఉంటే కనుక ఇటువంటి ఆశ్రమాలపైన నిఘా పెట్టడమే కాదు, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సామాన్యమైనటువంటి న్యూట్రల్ ఓటర్స్, న్యూట్రల్ ప్రజల నుంచి మద్దతు లభిస్తుంది కనుక ఆశ్రమాలపైన ఒక్క పెట్టున దర్యాప్తు సంస్థలు విరుచుకు పడితే కనుక ఖచ్చితంగా అక్రమాలు అన్నింటినీ నమోదు చేయవచ్చు, ఆయా ఆశ్రమాలను కంట్రోల్ చేయవచ్చు. భవిష్యత్తులో ప్రజలకి లేదంటే ఆయా ఆశ్రమాలకి ఒక హెచ్చరిక లేదా సంకేతం ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రజల ప్రాణాలే ఎక్కువ, మానవ భావోద్వేగాల కంటే కూడా మానవ భావోద్వేగాల కంటే మనిషి ప్రాణాలు చాలా విలువైనవి. అందువల్ల ఆ విలువైనటువంటి ప్రాణాలను కాపాడుకోవడానికి, ఇటువంటి ఉదంతాలు పునరావృతం కాకుండా చూడడానికి ఖచ్చితంగా నాయకులు ఈ బాబాల మధ్య, బడా నాయకులు బాబాల మధ్య ఉండేటటువంటి ఈ క్విడ్ ప్రోకో ఉదంతానికి కంట్రోల్ చేయాల్సిన, అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.